Welcome to New T V Telugu. B R S working president Sircilla M L A Kalvakuntla Taraka Rama Rao Delhi బాట పడుతున్నారు. కేటీఆర్ తన వెంట ఇరవై మంది పార్టీ ఎమ్మెల్యేలను, పలువురు కీలక నేతలను తీసుకెళ్లనున్నారు. వీరంతా సోమవారం సాయంత్రం ఐదు గంటలకు శంషాబాద్ విమానాశ్రయం నుంచి హస్తినకు బయలుదేరి వెళ్లనున్నారు. తెలంగాణ రాజకీయాల్లో కేటీఆర్ పర్యటన హాట్ టాపిక్ గా మారింది. మాజీ మంత్రి ఓకే, మిగిలిన ఇరవై మంది ఎమ్మెల్యేలు ఎందుకు, ఢిల్లీలో ఏం చేయబోతున్నారు?
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తీహార్ జైల్లో అరెస్టైన సంగతి తెలిసిందే. బెయిల్ కోసం పలుమార్లు Delhi high court, Rouse Avenue court, సుప్రీంకోర్టులను ఆశ్రయించినా ఎక్కడికక్కడ ఎదురుదెబ్బలు తగిలాయి. మరోవైపు తన సోదరిని జైలు నుంచి రప్పించేందుకు కేటీఆర్ చేయని ప్రయత్నం లేదు. కానీ ఏదీ వర్కౌట్ కాలేదు. కవిత బెయిల్ పిటిషన్పై ఆగస్టు ఇరవై ఏడున సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఈ నేపథ్యంలో కేటీఆర్ తన బృందంతో కలిసి ఢిల్లీకి వెళ్తున్నారు. ఈసారి ఖచ్చితంగా బెయిల్ వస్తుందని బీఆర్ఎస్ ఆశాభావం వ్యక్తం చేస్తోంది. ఎందుకంటే మద్యం కుంభకోణంలో అరెస్టైన ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాలకు బెయిల్ వచ్చింది. ఇదిలా ఉండగా జూలై ఒకటిన కవితకు బెయిల్ ఇచ్చేందుకు ఢిల్లీ హైకోర్టు నిరాకరించడంతో కవిత సుప్రీంకోర్టు తలుపు తట్టారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు తుది తీర్పును ఆగస్టు ఇరవై ఏడుకి వాయిదా వేసింది. కవితకు ఖచ్చితంగా బెయిల్ వస్తుందని బీఆర్ఎస్ ఆశాభావం వ్యక్తం చేసింది. కవితకు బెయిల్ రాకపోతే ఎమ్మెల్యేలతో కలిసి కేటీఆర్ ఢిల్లీ వేదికగా ధర్నా చేసే అవకాశాలున్నాయి. అందుకే ఆయనతో పాటు ఇరవై మంది ఎమ్మెల్యేలను హస్తినకు తీసుకెళ్లాలనే చర్చ జరుగుతోంది. ఎందుకంటే మద్యం కుంభకోణం కేసులో పలువురు అప్రూవర్లుగా మారగా మరికొందరు బెయిల్ పొందారు. మార్చి పదిహేనున అరెస్ట్ అయినప్పటికీ అప్పటి నుంచి కవిత తీహార్ జైల్లోనే ఉన్నారు. రేపు బెయిల్ రాకపోతే అందరికీ బెయిల్ ఎందుకు రాదు, ఒక్క కవితకే ఎందుకు, ఎందుకీ వైఖరి అంటూ సీబీఐ, ఈడీ తీరు నిరసిస్తూ బీఆర్ఎస్ ధర్నాకు దిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరోవైపు కవిత కూడా అస్వస్థతకు గురై దాని కారణంగా అయినా బెయిల్ పొందే అవకాశం ఉందని ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి. మొత్తానికి ఢిల్లీ వేదికగా బెయిల్ వచ్చినా పెద్ద పరిణామమే జరగబోతుందని చెప్పొచ్చు.